హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా లంచ్ ఏంటో చూడండి. వేడి వేడి అన్నం, అలాగే సింపుల్గా ఈరోజు టమోటా కర్రీ చేశాను అనమాట. Tomato onion curry, broccoli fry. ఈ ఫ్రై వచ్చి మేము సలాడ్ లాగా చేస్తాను. దీంట్లో ఏం శనగల పొడి అవి ఏం యాడ్ చేయను, ఎందుకంటే అవి యాడ్ చేస్తే పిల్లలు పెద్ద తినరు. చల్ల చల్లని పెరుగు, పెరుగులో నంచుకోవడానికి చల్ల మిరపకాయలు. మా వాడు వచ్చి కొత్తిమీర వేస్తున్నాడు, ఆనియను. అలాగే లంచ్ తర్వాత స్వీట్ అన్నమాట. ఈరోజు క్యారెట్ హల్వా చేశాను కొంచెం. ఇది ఈరోజు మా లంచ్. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా నీకు? Yes, love it. Bye.